సదాశివాయ అని పిలుస్తారు ఆయన్నొక్కణ్ణి. శివ అంటే మంగళప్రదుడు, శివ అంటే శుభములు నిచ్చువాడు, శివ అంటే క్షేమంకరుడు, శివ అంటే ఎప్పుడూ అవతల వారి యొక్క అభ్యున్నతిని కోరుకునేటటువంటి వాడు తప్ప ఎప్పుడూ ఎవ్వరిని పాడు చెయ్యని వాడెవరుంటాడో ఆయనకే శివ అని పేరు. ఎప్పుడో ఒకప్పుడు చేస్తుండడం కాదు, ఎప్పుడూ అవతల వారి యొక్క అనుగ్రహాన్ని మాత్రమే చూసేటటువంటి వాడెవరున్నాడో ఆయనకే సదాశివ.
ఎవడు అమ్మ కడుపులోంచి వచ్చినప్పుడు కోట్లు తెచ్చావా? ఈ శరీరం విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు కోట్లు పట్టుకెడతావా? అలెగ్జాండర్ the world conqueror అనిపించుకున్నవాడు శరీరం విడిచిపెట్టే ముందు చెప్పుకున్నాడు, శవపేటికలోంచి రెండు చేతులు ఇలా బయట పెట్టేసినవి పాతి పెట్టేసి బయట పైన బోర్డు పెట్టండి, Alexander the world conqueror who has conquered the entire world left this world without taking even a single naya paisa with him, stretching his hands like this. ఇలా ఖాళీ చేతులతో వచ్చాడు, ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు. నువ్వు పట్టుకెళ్లేది ఏదైనా ఉంటే నీళ్లతో తడిపిన, బట్టతో తుడిచిన, ఎప్పుడూ చెరిగిపోని గీతలు గీసిన శిల్పి ఉన్నాడే పరమేశ్వరుడు, ఆయన్ని జ్ఞాపకం పెట్టుకుని ఆయన చెప్పినట్టు బతికి ధర్మాన్ని పట్టుకున్నవాడున్నాడే వాడు శాశ్వత కీర్తి గడిస్తాడు. వాడు ఆ వంశంలో పుట్టిన కారణం చేత ఆ వంశం వంశం అంతా తరిస్తుంది. ఒక రఘుమహారాజు గారు పుట్టాడు, ఇక్ష్వాకు వంశం, రఘువంశం. ఈశ్వరుడు ఆపద కల్పించాలి అనుకుంటే ఆపగలిగిన వాడు లేడు. ఈశ్వరుడు ఆపద నుంచి రక్షించాలి అనుకుంటే ఆయనని కాదని ఆపదని నిలబెట్టగలిగిన వాడు లేడు. మీరందుకే ఒక ప్రధానమైన, గంభీరమైన, సారవంతమైన విషయాన్ని గమనించాలి. సనాతన ధర్మమునందు కష్టపెట్టడానికి ఒకడు, రక్షించడానికి ఒకడు ఉండరు. భయపెట్టినా పరమేశ్వరుడే భయపెడతాడు, భయం నుంచి ఉద్ధరించినా పరమేశ్వరుడే ఉద్ధరిస్తాడు. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రంలో భయకృత్ భయనాశనః, ఎవడు భయపెడతాడో వాడే భయాన్ని పోగొడతాడు. అందుకే రుద్రాభిషేకం చేస్తే మొట్టమొదట ప్రారంభమే నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అంటూ మొదలవుతుంది. ఈశ్వర, మేమేదో పాపం చేశాం, అంత కోపంగా ధనస్సు బాణాలు పట్టుకుని మా వంక చూస్తున్నారేంటి? పిల్లలం దోషం చేశాం, ఆ ధనస్సు పక్కన పెట్టేయండి, ఆ కోపం పక్కన పెట్టేయండి, ఆ బాణాలు పక్కన పెట్టేయండి, మీరు మా పట్ల ప్రశాంతమైనటువంటి చిత్తము కలిగిన వారు కండి అని చల్లబడమని అభిషేకం ప్రారంభం అవుతుంది. ఈశ్వరుడే పాపానికి ఫలితమిస్తాడు. ఆ ఈశ్వరుడే త్రికరణ శుద్ధిగా ఆయన యొక్క ఈశ్వరత్వమును అంగీకరించి ప్రార్థన చేస్తే కష్టము నుండి పైకెత్తుతాడు. ఆయన కష్టము నుంచి పైకెత్తుతానన్న తర్వాత కూడా కష్టపెట్టగలిగిన వాడికి లోకమునందు ఉండడు.
కష్టం రాకుండా ఎవడు ఉండడు. వచ్చిన కష్టాన్ని పరమేశ్వరుడి యొక్క ప్రసాదమన్న బుద్ధితో అనుభవించడం నేర్చుకోగలగాలి. ఈశ్వరుడి పాదాలు విడిచిపెట్టేస్తే ఏమొస్తుంది? ఈశ్వరా, ఎప్పుడో తప్పు చేశాను, మీరు కష్టం ఇచ్చారు, కానీ ఓర్చుకోలేను తండ్రి, ఇప్పుడు బుద్ధి వచ్చింది, ఇంత కష్టపెట్టకండి అంటే నమఃశివాభ్యాం అశుభాపహాభ్యాం, అంత కష్టపెట్టనులేరా, తక్కువ కష్టంతో తీసేస్తా నీ పాపం అని పాము కరవవలసిన వాణ్ణి చీమ చేత కరిపించి తీసేస్తాడే.